హలో అండి, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇక్కడ వచ్చేసి ఈ పెద్ద ఆయన అయితే, ఈ అన్నయ్య వీళ్ళిద్దరూ అయితే వర్క్ నుంచి వచ్చారు ఇక్కడ హోటల్ దగ్గరికి. సో ఆ హోటల్ దగ్గర మేము కూడా తింటూ ఉన్నాం అనమాట, పుట్టుపాత మీద రోడ్డు మీద ఉండే హోటల్. సో ఇక్కడ ఏంటంటే ఈ ఈ పక్క ఉండే అన్నయ్య మాత్రం ఫుడ్ తీసుకొని తింటున్నాడు. ఈ పెద్ద ఆయన దగ్గర అయితే నా దగ్గర డబ్బులు లేవు, ఉండేది నీ నువ్వు తింటున్నావు, ఇంకా వాళ్ళు అయితే డబ్బులు ఇవ్వలేదు అంటే వీళ్ళు ఎక్కడో పని చేశారనమాట కన్స్ట్రక్షన్ దగ్గర, అక్కడైతే వాళ్ళు మనీ ఇవ్వలేదంట, ఇంకా ఉన్నింది డబ్బులు ఆ పక్కన ఆయన మాత్రం తింటున్నాడు. ఈ పెద్ద ఆయన అయితే అలా ఖాళీగా నిలబడుకో ఉన్నాడు. నువ్వు తిను, నా దగ్గర డబ్బులు లేవు, నేను ఏం చేయాలి, కనీసం నా దగ్గర ఐదు రూపాయలు ఉన్నాయి, ఐదు రూపాయలకి నేను ఇక్కడ ఫుడ్ ఎలా తిన్నాను అని చెప్పేసి ఆయన పక్కన ఆయనతో చెప్తున్నాడు అనమాట. సో ఆయన చెప్పేటప్పుడు నేను విన్నాను, వాళ్ళు కన్నడలో మాట్లాడుకుంటున్నారు. సో ఆ మాట్లాడుకున్నప్పుడు మొత్తం నేను విన్నాను. విన్న తర్వాత నేను హోటల్ ఆయనకి చెప్పాను, వీళ్ళకి ఫుడ్ ఇవ్వండి, నేను కడతాను మనీ అనేసి. సో తర్వాత అయితే నేను ఫుడ్ అయితే తీయించాను, ఫుడ్ అయితే తిన్నాడు. సో తిన్న తర్వాత నాకు ఇంకా పక్కకి వచ్చి కృతజ్ఞతగా తను మాట్లాడుతూ ప్రాబ్లం అయితే చెప్తున్నారనమాట. ఇలా పలానా దగ్గర పని చేసినామమ్మా, డబ్బులు ఇవ్వలేదు, సో అందుకోసం నాకు ఇద్దరికి కలిసి ఒక ఫుడ్కే డబ్బులు ఉండింది, సో అందుకోసం నేను తినకనే ఉన్నానమ్మా, నేను ఏం చేసేది, ఆకలేస్తుంది అని చెప్పి చాలా బాధపడ్డారు. సో నేను నిజంగా నా కళ్ళకి ఎదురుగా ఎప్పుడైనా అలా ఎవరైనా ఆకలితో ఉన్నారంటే దయచేసి నేనైతే అస్సలు ఊరుకోను, ఖచ్చితంగా వాళ్ళకి కడుపు నిండుకు ఫుడ్ అయితే తీసిస్తాను ఖచ్చితంగా. సో తర్వాత వీళ్ళకి ఫుడ్ తీసిచ్చేసాను. ఫుడ్ తీయించిన తర్వాత ఫ్రూట్స్ అండ్ జ్యూసు ఇవంతా అయితే ఇచ్చినాను. ఇచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ పెద్ద ఆయన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు పాపము. మీరు ఎక్కడి నుంచి ఎక్కడుంటారు ఏంటి అనేసి నన్ను అడిగారు వీళ్ళు. నేను ఎక్కడ ఉంటాను, ఇక్కడే పక్కనే ఉంటాను, కానీ we weekly once ఇలా బయటకు వచ్చి కొంతమందికి ఆకలితో ఉన్న వారికి ఫుడ్ అయితే పెడుతూ ఉంటాను అని చెప్పాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ హోటల్ ఆయన అయితే మీరు డబ్బులు ఇచ్చారని వాళ్ళని అడుగుతున్నారు, వాళ్ళ డబ్బులు నేనే కట్టానన్న విషయం వాళ్ళకి తెలియదు. హోటల్ ఆంటీ చేతికి ఇచ్చాను, ఆ అంకుల్కి తెలియదు కదా, సో అంకుల్ మళ్ళీ అడిగారు. సో ఆ విషయం అయితే చెప్పారు అక్కడికి వెళ్ళి. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.
అందరూ లైక్ చేయండి.